సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి లోక్సభ స్థానాలపై భారత రాష్ట్ర సమితి ప్రత్యేకంగా దృష్టి సారించింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ మూడు స్థానాల పరిధిలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలను గెలుచుకుంది. ఆ విజయాన్ని పునరావృతం చేయాలనే పట్టుదలతో కసరత్తు చేస్తోంది. ఆయా నియోజకవర్గాల్లో ఇప్పటికే ప్రచారాన్ని కొనసాగిస్తున్న కేటీఆర్ విస్తృతంగా రోడ్ షోలు నిర్వహిస్తున్నారు.
శాసనసభ ఎన్నికల్లో హైదరాబాద్తో పాటు శివారు నియోజకవర్గాలు భారాసకు పూర్తి అండగా నిలిచాయి. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల లోక్సభ నియోజకవర్గాల పరిధిలో మెజారిటీ అసెంబ్లీ స్థానాల్ని గులాబీ పార్టీ దక్కించుకుంది. మల్కాజ్గిరిలో ఏడింటికి ఏడు చోట్ల భారాస అభ్యర్థులు గెలుపొందారు. సికింద్రాబాద్ పరిధిలో ఒక్క నాంపల్లి మినహా ఆరు స్థానాల్లో కారు విజయం సాధించింది. చేవెళ్ల పరిధిలోని నాలుగు సీట్లలో భారాస అభ్యర్థులే నెగ్గారు. ఖైరతాబాద్లో గెలిచిన దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరి సికింద్రాబాద్లో ప్రత్యర్థిగా మారారు. మిగిలిన ఎమ్మెల్యేలందరూ భారాసాతోనే ఉన్నారు. ఈ మూడు లోక్సభ స్థానాలపై భారాస నాయకత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. మూడు నియోజకవర్గాల నేతలతో కేటీఆర్ తరచూ సమీక్షిస్తూ క్షేత్రస్థాయి పరిస్థితిని ఆరా తీస్తున్నారు. వస్తున్న సమాచారం ఆధారంగా నేతల్ని అప్రమత్తం చేస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు. అధినేత కేసీఆర్ సైతం పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. నోటిఫికేషన్కు ముందే కేసీఆర్ చేవెళ్లలో బహిరంగ సభ నిర్వహించారు. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల లోక్సభ స్థానాల పరిధిలో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఇప్పటికే ప్రచారం కొనసాగిస్తున్నారు. విస్తృత స్థాయి సమావేశాలతో పాటు రోడ్ షోలు, కార్నర్ మీటింగ్స్ నిర్వహిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి అండగా నిలిచిన నగరవాసులకు ధన్యవాదాలు చెబుతూ లోక్సభ ఎన్నికల్లోనూ భారాస అభ్యర్థుల్ని ఆశీర్వదించాలని కోరుతున్నారు. పదేళ్లలో చేసిన అభివృద్ధి పనుల్ని వివరిస్తూ మద్దతు అడుగుతున్నారు. గురువారం సికింద్రాబాద్ పరిధిలోని జూబ్లీహిల్స్, మల్కాజ్గిరి పరిధిలోని కూకట్పల్లిలో కేటీఆర్ రోడ్ షోలలో పాల్గొన్నారు.
నేను లంకె బిందెలు ఉంటాయనుకుని వచ్చినా లంకె బిందెలు లేవు, ఇక్కడ అన్ని ఖాళీ కుండలే ఉన్నాయని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. నీకు తెలియదా? ముఖ్యమంత్రి అయ్యే ముందు, అధికారం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చే ముందు నాలుగు వేలు, రెండు వేలు, మూడు వేలు అని వేలం పాటలో వాడినట్టు మాట్లాడే ముందు ఆనాడు సోయి లేదా, బుద్ధి లేదా, ఇష్టం వచ్చినట్టు హామీలు. గద్దెకెక్కిన తర్వాత ఇవాళ బీద అరుపులు. నాలుగున్నర నెలలలో రేవంత్ రెడ్డి గారు చేసింది ఏందయ్యా అంటే చిల్లర మాటలు, ఉద్దర పనులు. ఉద్దర పనులు అంటే తెలుసు కదా, రాసుకో నా ఖాతాలు. ఫ్రీ బస్ అంటాడు, ఆర్టీసీకి అంటాడు, రాసుకోపో నా ఖాతాలు, డబ్బులు ఇచ్చేది లేదు కదా.
శనివారం మేడ్చల్, మల్కాజ్గిరి కంటోన్మెంట్ నియోజకవర్గాల్లో కేటీఆర్ రోడ్ షోలు నిర్వహించనున్నారు. ఆదివారం ఎల్బీనగర్, ఉప్పల్, అంబర్పేట, ముషీరాబాద్ నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తారు. సోమవారం శేరిలింగంపల్లి, రాజేంద్రనగర్, మహేశ్వరం నియోజకవర్గాల్లో కేటీఆర్ రోడ్ షోలు ఉంటాయి. మంగళవారం సికింద్రాబాద్, సనత్నగర్, ఖైరతాబాద్ నియోజకవర్గాల్లో ప్రచారంలో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు పాల్గొంటారు. కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక కూడా జరుగుతున్న తరుణంలో అక్కడ మరింతగా దృష్టి కేంద్రీకరించారు.